నెల మూడో తారీఖున బయలుదేరాము. అక్కడ కాఠ్మండుకు ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశాలు చూసుకుంటూ కాఠ్మండుకు ఎనిమిదో తారీఖు అక్కడ చేరుకున్నాము. ఆ చేరుకున్న రోజే మాకు అక్కడ పరిస్థితులు వేరు విధంగా మారి మారి అల్లరిగా జరుగుతుంటే, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చాలా మంది అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటే, మన ఏ నియోజకవర్గం పాలగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎవరెవరు ఎక్కడెక్కడ స్వచ్ఛందంగా వాళ్ళే తెలుసుకొని, మీరు ఎవరు ఏమి ఇబ్బంది పడొద్దండి, భయపడొద్దండి, మీకు మేము అండగా ఉన్నామని భరోసా చెప్పి మాకందరికీ ధైర్యం కల్పించారు. మేము మానసికంగా ధైర్యం కోల్పోకుండా వారి ప్రతిరోజు మాతో మాట్లాడి ఎన్ఎండి ఫరూక్ గారు కానీ, అనితా మేడం గారు, లోకేష్ గారు, నంద్యాల ఆర్డీఓ గారు, కలెక్టర్ ఆఫీస్ నుంచి అందరి నుంచి మాకు భరోసా బాగా వచ్చింది. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మీకు ఎక్కడ ఫుడ్ ప్రాబ్లం ఉన్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి సహాయం కావాలన్నా మీరు నిరుత్సాహపడొద్దండి, మేమున్నామంటూ మన ఫిరోజ్ సార్ కానీ ఫరూక్ సార్ గారు కానీ మాకు ఫుల్ భరోసా ఇచ్చి అక్కడ నేపాల్ గవర్నమెంట్తో చర్చలు జరిపి మాకు ప్రత్యేక విమానం ఏర్పాటు చేసి నే ఇండియా బార్డర్కు చేర్చి మళ్ళీ అక్కడి నుంచి ట్రాన్స్పోర్టింగ్ కూడా గవర్నమెంట్ వాళ్ళే భరించి సురక్షితంగా మాకు నంద్యాలకు చేర్చారు. మేము దానికి ఎంతో ఆనందంగా ఉన్నాము. దా విధంగా కృతజ్ఞత తెలుపుకోవడం కోసం ఫిరోజ్ సార్తో, ఫరూక్ సార్తో కలవాలని ఈరోజు వచ్చాము. ఇందుకు మేము ఎంతో ఆనందంగా ఉన్నాము.
చిన్న ఇంజురీ జరగకుండా అందరు సేఫ్గా వచ్చినారు. దాదాపు అందరు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. నేను అదే అంటున్నా, మొన్న కూడా ఇరాన్లో కూడా సేమ్ ఇట్లనే మొన్న వార్ జరిగినప్పుడు కూడా మన నంద్యాల వాళ్ళు స్టూడెంట్స్ అక్కడ ఇరికిపోతే కూడా అప్పుడు నాకు శ్యామన్న వచ్చి చెప్పినారు, ఇట్లా మన స్టూడెంట్స్ ఉన్నారన్న ఇట్లా ఇది అంటే, అప్పుడే నేను మన డీటెయిల్స్ తీసుకొని మన ఎంపీ గారి శబరి అక్కకి చెప్పాను. శబరి అక్క కూడా ఇమీడియట్ రియాక్ట్ అయినారు. రియాక్ట్ అయ్యి అక్కడ మాట్లాడి ఆయన కూడా ఒక టూ డేస్లోనే రావడం జరిగింది. దానికోసం నేను ఒకటంటాను, మా గవర్నమెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మా ప్రజల కోసం కంపల్సరీ ప్రపంచంలో ఎక్కడన్నా కానీ ఇబ్బంది పడితే ఖచ్చితంగా మేము ఉన్నాము, మేము మీకోసం ముందుకు వస్తాము, ఏమన్నా ఉంటే కూడా మీరు భయపడకండి అని అట్లాంటి నాయకత్వంతో మేము ముందుకు వెళ్ళినాం. దానికోసం మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ, మీరందరూ సేఫ్గా వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.